నమస్తే. చలికాలంలో ఒంటికి చలువ చేసే ఆహారానికి బదులు కాస్త వేడి పుట్టించే ఆహారాన్ని తీసుకోవడం మంచిది. ఇక ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే ఉప్మా చాలా మేలైన టిఫిన్ అని చెప్పవచ్చు. శీతాకాలంలో ఇది బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ అని చెప్తారు హెల్త్ ఎక్స్పర్ట్స్. పైగా ఇది త్వరగా జీర్ణమవుతుంది. మనకు అవసరమైన చాలా రకాల పోషకాలను అందించడంలో ఉప్మా the best. ఈ ఉప్మాని కొంతమంది జీడిపప్పుతో కలిపి చేస్తారు, మరికొందరు క్యారెట్ ఇంకా ఇతర రకాల కూరగాయలు అవన్నీ యాడ్ చేయడం వల్ల మనకు అడిషనల్గా అదనంగా పోషకాలు లభిస్తాయి. దీంట్లో ప్రోటీన్స్ కూడా ఉండటం మరొక ప్లస్ పాయింట్ లాంటి విషయం. కాబట్టి శీతాకాలంలో అంటే మరీ ప్రతిరోజు కాకపోయినా వీలైనంత వరకు తరచూ ఉప్మా బ్రేక్ఫాస్ట్ తినడం మంచిది.